జాతీయ సమగ్రతను దెబ్బతీసే కుట్రలను తిప్పికొట్టాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ విమోచన దినోత్సవంలో పాల్గొన్న రాజ్నాథ్ భారతదేశ సార్వభౌమత్వాన్ని, ఐక్యతను సవాలు చేసేవారికి గట్టిగా బుద్ధి చెబుతామని స్పష్టం చేశారు. వల్లభాయ్ పటేల్ వల్లే హైదరాబాద్ సంస్థానం భారత్లో కలిసిందన్న రక్షణ మంత్రి పటేల్ కలలు కన్న దేశాన్ని నిర్మించేందుకు మోదీ కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
దేశంలో హైదరాబాద్ సంస్థానం విలీనమైన సెప్టెంబర్ పదిహేడును కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విమోచనా దినంగా నిర్వహించింది. కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో నిర్వహించిన వేడుకలకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పలువురు కేంద్ర మంత్రులు కూడా పాల్గొనగా తొలుత పరేడ్ మైదానంలోని అమర జవాన్ల స్మృతి స్థల్ వద్ద నివాళులు అర్పించారు. అనంతరం రాజ్నాథ్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. సర్దార్ వల్లభాయ్ విగ్రహానికి నివాళి అర్పించి భద్రతా బలగాల గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ విముక్తి కోసం పోరాడిన వారిని కేంద్రం గుర్తించి గౌరవిస్తుందని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షేకావత్ తెలిపారు. తెలంగాణకు స్వాతంత్ర్యం వచ్చిన సెప్టెంబర్ పదిహేడు విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పై విమర్శలు గుప్పించిన కిషన్ రెడ్డి మజ్లిస్కు భయపడుతున్న ఆ రెండు పార్టీలకు ప్రజలు బుద్ధి చెబుతారని పేర్కొన్నారు.
ఈ యొక్క హైదరాబాద్ సంస్థానం కొన్ని జిల్లాలు ఏవైతే కర్ణాటకలో కలిశాయో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము హైదరాబాద్ ముక్తి దివస్ పేరు మీద కర్ణాటకలో అఫీషియల్ గా నిర్వహిస్తా ఉన్నారు. కొన్ని జిల్లాలు మహారాష్ట్రలో కలిశాయి, హైదరాబాద్ ముక్తి దివస్ పేరు మీద మహారాష్ట్రలో నిర్వహిస్తా ఉన్నారు. మళ్ళీ ఇక్కడున్న వాళ్ళకి ఏం రోగం వచ్చిందని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ గతంలో కానీ ఇప్పుడు కానీ ఎందుకు అఫీషియల్ గా నిర్వహించడం లేదు అడుగుతా ఉన్నాను. ఓట్ల కోసం ఎంఐఎం పార్టీకి భయపడి తెలంగాణ చరిత్రను వక్రీకరించి అనేక రకాలుగా పేర్లు పెడతా ఉన్నారు. మజ్లిస్ పార్టీ కనిపిస్తే వంగి వంగి సలాములు కొట్టేటువంటి ఈ రాజకీయ పార్టీలకు తెలంగాణ ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు.
నిజాం పాలనలో రజాకర్లు అనేక దారుణాలు చేశారన్న రాజ్నాథ్ సింగ్ వారి ఆగడాలు తట్టుకోలేక ప్రజలు తిరగబడ్డారని గుర్తు చేశారు. పటేల్ సమర్థత వల్లే హైదరాబాద్ సంస్థానం భారత్లో కలిసిందని తెలిపారు. ఆపరేషన్ పోలోతో సర్దార్ పటేల్ ఎంతో ముందు చూపుతో వ్యవహరించారన్న రాజ్నాథ్ పటేల్ కలలు కన్న దేశాన్ని నిర్మించేందుకు మోదీ కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
ऑपरेशन पोलो की सफलता और हैदराबाद का भारत में विलय, यह वह गौरवशाली अध्याय है जिसने दुनिया को दिखा दिया है कि भारत अपनी एकता की रक्षा करने में हमेशा से सक्षम भी है, सामर्थ्यवान भी है। प्रधानमंत्री श्री मोदी जी के नेतृत्व में यह सामर्थ्य हमारा और बढ़ा है। इसलिए अब कोई भी ताकत भारत की संप्रभुता को, भारत की एकता और अखंडता को चुनौती नहीं दे सकती है। ऑपरेशन सिंदूर देखा है, मेरे सेना जो कार्रवाई की है उसकी जितनी भी सराहना की जाए वह कम है। उन्होंने पहलगाम में आकर धर्म पूछकर हमारे लोगों के को मारा, उनके आतंकवादियों ने, लेकिन हमारे सेना के जवानों ने उन्हें मारा है तो धर्म पूछकर नहीं मारा है, उनका कर्म देखकर मारा है। बहनों भाइयों, यह भारत और पाकिस्तान के बीच सबसे बड़ा एक मौलिक अंतर है मेरे बहनों भाइयों।
అమిత్ షా చొరవ వల్లే కేంద్రం తెలంగాణ విమోచన వేడుకలను అధికారికంగా నిర్వహిస్తోందన్న మరో మంత్రి బండి సంజయ్ తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చాక గల్లీ గల్లీలో జాతీయ జెండా ఎగరవేస్తామని స్పష్టం చేశారు. అనంతరం పరేడ్ మైదానంలో కేంద్ర సాంస్కృతిక శాఖ ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను మంత్రులు తిలకించారు. విమోచన దినోత్సవంలో భాగంగా ప్రదర్శించిన తెలంగాణ సంప్రదాయ నృత్యాలు ఆకట్టుకున్నాయి.
ఇది మంగళ వాయిద్యాలలో భాగం. సో ఆ మంగళ వాయిద్యాలని ముందుగా మనం వింటున్నాము. స్వాగతం తెలుపుదాం. ఆ నాదస్వర సంగీతాన్ని చాలా వినసొంపుగా మనకి అందించేటటువంటి ఈ కళాకారులకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా అందరం?
అనంతరం రాజ్నాథ్ పికెట్ పార్క్లో ఏర్పాటు చేసిన వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించారు.